మా డాడీ సడన్గా కాల్ చేశారు, అమ్మ లియాన్షిని తీసుకొని రా, నేను క్యాంప్ వెళ్ళిపోతున్నాను డ్యూటీ పని మీద అంటే ఫీజులు ఎగిరిపోయినాయి. ఇంకా వెంటనే బయలుదేరిపోయాను లియాన్షిని తీసుకొని. మా హస్బెండ్ నెక్స్ట్ డే వచ్చారనమాట. సో ఆ నైట్ అంతా నీట్గా అందరం కూర్చొని మాట్లాడుకున్నాము. మా డాడీని అడిగే, డాడీ ఎందుకు వెళ్తున్నావు డాడీ ఉండిపో అంటే, కూర్చొని తింటే ఆస్తులు తరిగిపోతే ఏదైనా మేము ఈ వయసులోనే కష్టపడాలి, తర్వాత కష్టపడలేము ఇంకో 5 సంవత్సరాల తర్వాత అన్నారు. ఇంకా పాపం లెగిసి చూసేసరికి 6 గంటలకి బ్యాగ్ సర్దుకుంటున్నాడు. ఆ ముఖం చూస్తే అసలు తట్టుకోలేకపోయి ఎందుకో. చెల్లి రెడీ అవుతుంది డాడీని తీసుకెళ్ళడానికి. ఇంకా డాడీ స్టార్ట్ అయిపోయారు అనమాట. అమ్మ ముఖం అదోలా పెట్టేసింది. డాడీ అమ్మని చూసి నవ్వుతున్నారు, ఎందుకంటే అమ్మకి హెల్త్ అసలు బాగోదు, ఏదైనా చెల్లె చూసుకోవాలి ఇంకెక్కడి నుంచి, మా డాడీ దూరంగా ఉంటారు కాబట్టి. సో అమ్మకి బాగాలేదని నేను 1 వీక్కి వస్తున్నా. ఇంకా నేను వెళ్తున్నానని డాడీ రావద్దని చెప్తున్నారు వెనకట్ల. కానీ డాడీకి చాలా బాధ ఉంది, బయటికి చెప్పుకోలేరు కదా మగోళ్ళు ఏది. సో వెళ్ళిపోయినప్పుడు వెనక్కి కూడా తిరిగి చూడలే పాపం, బాయ్ చెప్పి వెళ్ళిపోయారు. అమ్మ ముఖం చూడలేకపోయారు.